రాష్ట్ర వ్యాప్తంగా కూటమి నేతలను భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు నెల్లూరు జిల్లా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కృతజ్ఞతలు తెలియజేశారు. ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని ఆరోపించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని ప్రజలకు భరోసా ఇచ్చారు.
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిని అత్యధిక భారీ విజయంతో ఆశీర్వదించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కందుకూరు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా నన్ను భారీ ఆధిక్యతతో గెలిపించినటువంటి కందుకూరు నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైపోయినా పర్లేదు, నా ఆదాయ మార్గమే ముఖ్యమని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా అనేక విధాలుగా ఇబ్బంది పెడితే చివరికి ఏం మిగిలిందో మనందరం కూడా చూసాం. అధికారం శాశ్వతం కాదు, ఈ రాష్ట్రం శాశ్వతం. దాన్ని మనసులో పెట్టుకొని పరిపాలన చేయాల్సిన బాధ్యత అధికారంలోకి వచ్చిన పార్టీపై ఉంటది. అది మరచి ప్రవర్తిస్తే రాష్ట్రంలో ప్రజలందరూ కూడా చూస్తూ కామ్గా ఉండి ఎలక్షన్ లో ఎలాంటి విప్లవం చూపించారో మనందరం కూడా చూసాం. అదే విధంగా అటువంటి పరిస్థితులు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకొని పోతాడు ఈ రాష్ట్ర ప్రజల్ని అని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఉమ్మడి కూటమి అభ్యర్థుల్ని భారీ విజయంతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఆలోచనతో ఇంత భారీ ఘన విజయం, ఎటువంటి పరిస్థితులు ఉండి ఆ పరిస్థితుల నుంచి బయటపడడానికి ప్రజలు ఒక మంచి తీర్పు ఇవ్వడం జరిగింది.